దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు నాకు ఇచ్చిన సమయం అవకాశాన్ని బట్టి ఆయన్ని స్తుతిస్తూ ఆయనకు స్తుతి స్తోత్రాలు సమర్పించుకుంటూ ఉన్నాను. ప్రియులారా, ప్రభు పేరిట అందరికీ శుభములు తెలియజేస్తూ మరి ఈరోజు వాక్యాన్ని బట్టి కొన్ని విషయాలు ఆలోచించేద్దాం. మనిషి పాపమును ఒప్పుకోవాలి అంటే, మనిషి ఏమంటే పాప స్వభావం కలిగిన వ్యక్తి, నిత్యం పాపంలో జీవిస్తున్న వ్యక్తి, మరి పాపాన్ని ఒప్పుకొని మరి మారు మనసు పొందాలి అంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దేవుని సహాయం ఆ వ్యక్తికి ఉండాలి. పాపమును చేయటం అనేది మనిషి యొక్క స్వభావం. అయితే చేసిన పాపాన్ని ఒప్పుకోకుండా కప్పుకోవడం కూడా మానవుల్లో ఉన్నటువంటి స్వభావమే. సహజంగా ఇదే కనిపిస్తుంది. ఆదాము అవ్వలను మనం చూసినట్లయితే వారు ఈ విధానాన్నే వారి జీవితంలో మనం చూస్తాం. ఏమండి, తప్పు చేసిన తర్వాత పురుషుడిని దేవుడు అడిగినప్పుడు ఆదాము ఏమంటున్నాడు? నీవు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష ఫలను కొన్ని నాకు ఈగా నేను తింటిని అని ఆదాము పాపము చేసి తెలిసే చేశాడు. చేసి తన పాపను ఒప్పుకోలేదు, క్షమాపణ అడగలేదు. కానీ ఏమండి, తన పాపాన్ని సమర్ కప్పుకోవడం, సమర్థించుకోవటం మనకు కనిపిస్తుందన్నమాట. ఏమండి, అలా అదేవిధంగా స్త్రీని అడిగినప్పుడు స్త్రీ కూడా ఇలాంటి సమాధానమే చెప్పింది, నాదే తప్పు లేదు, మరి అపవాది సాతాను మోసం చేశాడు, అంటే నా నన్ను తప్పు నాది కాదు, ఇప్పుడు నేను తప్పు చేయలేదు, నేను ఒప్పుకోను అన్నట్టుగా తన పాపాన్ని కప్పుకొని తప్పు ఒప్పుకోలేదు. ఏమండి, తనకే ప్రమేయం అసలు లేనే లేదు అన్నట్టుగా ఈరోజు కూడా చాలామంది ఇలాగే ఉంటారు. పాపం చేసి అది పాపమని తెలిసినా సరే ఒప్పుకోరన్నమాట. నాది కాదు పాపము, నేనే పాపం చేయలేదని ఒప్పుకోని స్వభావం, పాప స్వభావానికి ఉన్న లక్షణం అది. ఏమంటే ఒప్పుకోని విధానం. సో ఆదాము అవ్వలు ఆ యొక్క సర్పం మీద నేరాన్ని వేశారు, కానీ మేము తప్పు చేశాం, మమ్మల్ని క్షమించు అని ఒప్పుకోలేదు. కయీను కూడా ఇలాంటి స్వభావాన్ని కలిగి పుట్టాడు. అంటే ఆదాము అవ్వల యొక్క స్వరూపంలో పోలికలోనే కయీను పుట్టాడు, ఆ స్వభావంతోనే పుట్టాడు.
అందుకనే ఆదికాండం నాలుగు తొమ్మిదిలో నీ తమ్ముడికి నీ తమ్ముడు ఎక్కడా అని దేవుడు అడిగినప్పుడు నీ నా తమ్ముడికి నేను కావలివాడినా అని దేవునితో వాదిస్తున్నాడు. ఏమండి, తమ్ముడు చంపింది కాకుండా తమ్ముడు చంపేశానని ఒప్పుకోలేదు, పైగా ఏమైనా అబద్ధం ఆడుతున్నాడు, నేను నా తమ్ముడికి కావలివాడినా అంటున్నాడు. అంటే పాపం చేయడమే కాకుండా చేసిన పాపాన్ని ఒప్పుకోకపోవడం కూడా మనం చూస్తాం పాపం అనుకున్న వారిలో ఉన్న స్వభావం. సో ఒప్పుకోకపోవడం అనే పాపం కూడా మొదటి మానవుడైన ఆదాము నుంచే వచ్చింది, పాపాన్ని ఒప్పుకోకపోవడం అనే స్వభావం. యోబు గ్రంథం ముప్పై ఒకటి అధ్యాయం ముప్పై మూడు ముప్పై నాలుగు వాక్యాలు చూసినట్లయితే, ఆదాము చేసినట్లు నా దోషమును దాచుకుని రొమ్ములో నా పాపమును కప్పుకొని ఎడల పరమున్న దేవుని దృష్టికి నేను వేషధారినవుదును. ఇక్కడ యోబు గారు మాట్లాడుతూ, నేను ఆదాములాగా నా పాపాన్ని ఒప్పుకోకుండా కప్పుకుంటే కప్పుకొని ఉన్నట్లయితే నేను పరమున ఉన్న దేవుని దృష్టికి వేషధారిని అవుతాను, నేను భక్తుణ్ణి కాను అని యోబు గారు అంటున్నారు. సో పాపాన్ని ఎవరైతే ఒప్పుకోవటం లేదో, పాపం చేస్తూ అది క్షమాపణ అడగటం లేదో, వీరందరూ ఎవరు వేషధారులు. అది పాపమని తెలిసి కూడా ఒప్పుకునే అవకాశం సమయం అన్నీ ఉన్నా ఇచ్చినా సరే ఒప్పుకోకుండా ఎవరైతే తిరగబడుతూ ఉంటున్నారో వారి భక్తి వేషధారణతో కూడింది. అందుకని ఒప్పుకోకుండా కప్పుకోకపో కప్పుకోవడం అనేది కనిపిస్తుంది. మత్తయి ఏడు మూడులో చూస్తే, మత్తయి ఏడు అధ్యాయం మూడో వచనం, నీ కంటిలోనున్న దూలము నెంచక నీ సహోదరుని కంటిలో నలుసుటు చూచుట ఎలా? ఇక్కడ చూస్తే ఒకటి పాపాన్ని ఒప్పుకోకపోవడం, కప్పుకోవడం, ఇంకా పాపం ఎక్కువ చేసుకోవడం. ఇంకొకటి ఏంటంటే పాపానికి ఉన్న స్వభావంలో తమ పాపాలను తాము చేసిన పాపాలు చిన్నవిగా చూడడం, ఇతరులు చేసే చిన్న పాపాలను పెద్దవిగా చూడడం. అంటే తాము చేసే చిన్న పెద్ద పాపాలు చిన్న పాపాలుగా చూస్తారు. అసలు పాపాలు కాదు, తాము చేసిన పాపాలు అసలు పాపాలే కాదన్నట్టుగా ఉన్న ఉన్నవారు ఉన్నారు. కానీ ఇతరులు చేసే చిన్న పాపాలను కూడా పెద్ద పాపాలుగా చూపిస్తారు. అందుకే యేసుప్రభువారు అన్నారు, నీ కంటిలోనున్న దూలము, నీ కంటిలో పెద్ద దూలం ఉంది, నీ చూపులో పెద్ద దోషాలు, నీ జీవితంలో పెద్ద తప్పులు ఉన్నాయి, పెద్ద పాపాలు ఉన్నాయి, అవి నువ్వు చూడవు, వాటిని సరి చేసుకోవు. కానీ ఎదుటివాడులో కంటిలో ఉన్న నలుసును చూస్తున్నాడు అనమాట. అంటే ఎదుటివారు చేసే చిన్న పాపాలను చూస్తున్నారు, కానీ వీరిలో ఉన్న పెద్ద పాపాలను అసలు చూడడం లేదు, ఒప్పుకోవడం లేదు. ఏమండి? సో మనం చేసే పెద్ద పాపాలను, దోషాలను అంతగా పట్టించుకోని స్వభావం మనిషిది. ఇతరులు చేసే చిన్న చిన్న మరి దోషాలు మాత్రం పెద్దగా చూస్తాం. సో ఈ వాక్యం దావీదు గారు జీవితంలో మనం చూసినట్లయితే ఆయన దావీదు గారు జీవితంలో ప్రయోగాత్మకంగా ఈ వాక్యం నెరవేరినట్టుగా చూస్తాం. దావీదు చాలా పెద్ద తప్పిదం చేశాడు. ఏంటి? ఒక స్త్రీతో పాపం చేసి ఆమె భర్తను చంపించాడు దావీదు. కానీ నీ రాజ్యములో ఒక పేదవాని గొర్రెను ధనవంతుడు చంపాడని నాతాను ప్రవక్త దావీదుతో చెప్పినప్పుడు దావీదు ఏమంటున్నాడో చూద్దాం, చూడండి. మొదటి రెండవ సమూయేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం ఐదు నుంచి ఆరు వచనాలు. దావీదు ఈ మాట విని ఆ మనుష్యుని మీద బహుగా కోపగించుకుని, యెహోవా జీవముతోడు, నిశ్చయముగా ఈ కార్యములు చేసినవాడు మరణపాత్రుడు, వాడు కనికరము లేక ఈ కార్యము చేసిన గనుక గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రె పిల్లల్ని ఇయ్యవలనని నాతానుతో అనెను. ఇక్కడ చూస్తే గొర్రెల విషయమే వచ్చినటువంటి నేరారోపణ విని మరణశిక్ష విధించడానికి సిద్ధమవుతున్నాడు. కానీ మనిషిని చంపి తన ఘోరమైనటువంటి ఆ పాపాన్ని అంత తీవ్రంగా పరిగణలోకి తీసుకోవడం లేదు దావీదు. అంటే ఇతరులు చిన్న పాపాలను పెద్ద కళ్ళతో చూస్తూ మనం చేసే ప పెద్ద పాపాల పట్ల కళ్ళు మూసుకోపోవడమే మానవుని యొక్క లక్షణం. ఏమంటే రోమపత్రిక రెండో అధ్యాయం ఒకటో వచనం చూస్తే, తీర్పు తీర్చు నీవు అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? ఏండి, ఎలాంటి తీర్పు తీరుస్తున్నారు? తప్పు చేస్తూ ఎదుటివాని తప్పు చేయకూడదు, పాపంలోనే జీవిస్తూ ఎదుటివాని పాపం చేయకూడదు అన్నట్టుగా బోధించేవారు ఉన్నారు. ఏమండి, అదే చెప్తున్నాను అనమాట. రోమ ఎదుటి వ్యక్తి తప్పు చేయొద్దని ఖండించే మనము ముందుగా ఏం చేయాలి? మనల్ని మనం స్వపరీక్ష చేసుకోవాలి.
ఏమంటే మనల్ని మనము ముందు విమర్శించుకోవాలి. మొదటి కొరింథీ పత్రిక పదకొండు అధ్యాయము ముప్పై ముప్పై ఒకటో వచనం చూస్తే, మనల్ని మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. అంటే ముందు మన యొక్క జీవితాన్ని మన మనల్ని మనం సరి చేసుకోవాలి, మనల్ని మనం ముందు సెట్ చేసుకోవాలి. ఏంటి, ఏ బోధకుడైనా లేదా ఏ క్రైస్తవుడైనా ముందు తమ యొక్క లోపాలను సరిచేసుకోకుండా ఏమంటే బోధించడానికి లేదంటే ఎదుటి వరకు చెప్పడానికి సిద్ధపడకూడదు. సో మన యొక్క లోపాల ముందు సరి చేసుకోవాలి. అందుకనే ఎదుటి వ్యక్తికి తీర్పు తీర్చడానికి అలవాటు పడిపోయినటువంటి మానవులకు దేవుడు ఇస్తున్నటువంటి సందేశం ఏంటంటే, మిమ్మల్ని మీరు ముందు విమర్శించుకోండి. సో మనం తీర్పు నుండి తప్పించబడాలి అంటే మనల్ని మనము ముందు తీర్పు అది పరీక్షించుకోవాలి. మనల్ని మనం ముందు పరీక్షించుకోవాలి. మనల్ని మనం పరి ముందు విమర్శించుకుంటే ఇతరులు విమర్శించే విధానము ఎలాగో మనం తెలుసుకోగలుగుతాం. సో ప్రియులారా, మనం ఇప్పటి వరకు ఏం ఆలోచన చేసామంటే, పాపము చేయటం మానవుని స్వభావం అయ్యింది. పాపము చేయటమే కాదు కానీ ఏమంటే తాము చేసినటువంటి పెద్ద పాపాలు చిన్నవిగాను, ఇతరులు చేసే చిన్న పాపాలు పెద్దవిగా చూడడం కూడా మనిషికి ఉన్నటువంటి ఆ చెడ్డ గుణంగా మనకు కనిపిస్తుంది. పాపం చేసి పాపాన్ని ఒప్పుకోకపోవడము, అవి కప్పుకోవడము, వాటిని సమర్థించుకోవటము కాకుండా ఎదుటివారు చేసే చిన్న పాపాలు పెద్దవిగా చూడడం, వీరు చేసే పెద్ద పాపాలు అసలు పాపాలే కాదు అన్నట్టుగా ఆలోచన చేసేవారు ఎంతోమంది ఉన్నారు. మనుషులు మనుషుల యొక్క స్వభావం అది. ఏమండి, ఈవెన్ నేనైనా మీరైనా మన మనలో ఉన్నటువంటి పాప స్వభావం అలాంటిది. పాపం చేసి ఒప్పుకోకపోవడము, దాన్ని కప్పుకోవడము, మన పాపాలు మాత్రము సరిచేసుకోకుండా ఎదుటి వారికి విమర్శన చేయటము, వారి చిన్న పాపాలను పెద్ద పాపాలుగా చూడడము, ఎదుటి వారికి తీర్పు తీర్చడానికి సిద్ధపడిపోవటము, అది మంచిది కాదు. ఏమంటే అలాగా అలాంటి ధోరణిలో మనం ఉండకూడదు ఏమంటే అని వాక్యం తెలియచేస్తుంది. అయితే ఎవరైతే మరి తమ పాపాలను ఒప్పుకొని విడిచిపెడతారో, వారు కనికరం పొందుతారు. సామెతల గ్రంథం ఇరవై ఎనిమిది అధ్యాయం పదమూడవ వచనం చూస్తే, అతిక్రమలు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. అంటే మానవుడు సహజంగా పాపం చేస్తున్నాడు స్వభావరీత్యా. అయితే ఏదో పరిస్థితుల ప్రభావం వల్ల, బలహీనతల వల్ల ఆ పాపం చేస్తే వాటిని దేవుని దగ్గర పశ్చాత్తాపంతో ఒక దావీదులాగా, ఒక పేతురులాగా ఏమండి ఒప్పుకొని విడిచిపెట్టేయాలి, ఇంకెప్పుడు చేయకూడదు. అలాగ ఉంటే, అలాగా ఉన్నప్పుడు మన పాప మనము కనికరం పొందుతాం ప్రభు వల్ల. కనికరించబడి మనల్ని క్షమిస్తాడు ఆయన. సో దేవుని చేత కనికరించబడి రక్షించబడడానికి అవసరమైనటువంటి ఒప్పుకోవటము అనే ఆ గుణం మనము కలిగి ఉండాలి. ఈరోజు అది మనిషి కలిగి ఉండకపోవటం అనేది విచారకరమైనటువంటి, బాధాకరమైనటువంటి విషయం ప్రియులారా. అంటే అలాంటి గుణం మనిషి కలిగి ఉండట్లేదు. అయితే మరి అలా ఆ గుణం లేకపోతే మరి పాప క్షమాపణ ఉండదు. అంటే మన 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 యొక్క పాపాలను ఒప్పుకొని గుణం మనకు లేకపోతే మన పాపాల క్షమాపణ ఉండదు. పాపాల క్షమాపణ లేకపోతే నరకం తప్పదు. ఏమంటే సో ఇవి ఈ విపత్కర పరిస్థితులను మనల్ని ఎవరు కాపాడేది? ఎవరు ఎవరు ఎలాగ మరి అంటే ప్రియులారా, యోహాను సువార్త పదహారు ఎనిమిదో వచనం, యోహాను సువార్త పదహారు ఎనిమిదో వచనంలో ఆయన వచ్చి పాపమును గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పుకొన చే లోకమును ఒప్పుకొన చేయును.
పనికి వస్తుంది కదా. మేడపైన
ఏమండి, ఆయన అంటే ఎవరిక్కడ? పరిశుద్ధాత్మ దేవుడు. ఏమండి, మన పాపములు గూర్చి ఒప్పుకున్నట్లు చేస్తాడు. ఏమండి, ఒకే దేవుడు త్రిత్వములో ఒక వ్యక్తిగా ఉన్నటువంటి పరిశుద్ధాత్మ దేవుడు. ఏమంటే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తారట? మనిషి యొక్క లేదా మన యొక్క పాపముల గూర్చి, నీతిని గూర్చి, తీర్పును గూర్చి ఒప్పుకొని చేస్తాడు. సో మన పాపాలను క్షమించటం మాత్రమే కాకుండా మరి పాప క్షమాపణకు అవసరమైనటువంటి పాపకు ఒప్పుకోలు కూడా దేవుని సహాయం ఉంటుంది. దేవుని సహాయంతోనే సాధ్యమవుతుంది. ఏమండి, సో ప్రియులారా, నిజంగా ఎంత గొప్ప ధన్యత ఇది. మన పాపాలు క్షమించడమే కాదు, ఆ క్షమించడానికి అవసరమైన పాప ఒప్పుకోలు కూడా దేవుడే మనకు ఒప్పుకోవడంలో సహాయం చేస్తున్నాడు.
చేతే కదా భయం కాదు.
ఆయన మన పాపాలను ఒప్పింప చేస్తున్నప్పుడు ఆయనతో ఏకీభవించి మనం ఒప్పుకుంటే మన పాపాల క్షమాపణ కలుగుతుంది. దీన్నే కృప అంటాం. దీన్ని కృప అంటే పాపాలను ఒప్పింపచేసి మన క్షమాపణ ఇస్తున్నాడు ఆయన. దీన్ని కృప.
అని మనం తెలుసుకోవాలి. సో మానవ రక్షణ అనేది నూటికి నూరు శాతము దేవుని మీదే, ఆయన కృప మీదే ఆధారపడి ఉంది అని మనం తెలుసుకోవాలి. రక్షించబడిన తర్వాత రక్షణలో కొనసాగడానికి పరిశుద్ధాత్మను పొందుకుంటాం. రక్షణకు ముందు కావలసినటువంటి పాపకు ఒప్పుకోలుకు కూడా పరిశుద్ధాత్మ చేత ప్రేరేపించబడతాం ప్రియులారా. ఏమంటే సో రక్షణకు ముందు పా పాపపు ఒప్పుకోలు కూడా పరిశుద్ధాత్మ దేవుని చేత. ఎవరైతే పరిశుద్ధాత్మను పొందుకుంటారో వారు తమ పాపాలను ఖచ్చితంగా ఒప్పుకుంటారు దేవుని యొద్ద ఒప్పుకొని, ఏమండి కనికరించబడి పాపాలు క్షమించబడి మరి ఎప్పుడు పాపం జోలికి వెళ్ళరు. ఒక దావీదులాగా, ఒక పేతురు గారిలాగా పాపం చేయరు ఎప్పుడు. సో ప్రియులారా, కీర్తన గ్రంథం యాభై ఒకటో అధ్యాయం మూడవ వచనం చూస్తే, నా అతిక్రమం నాకు తెలిసి ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. ఇక్కడ చూడండి, నా అతిక్రమం నాకు తెలిసి ఉన్నది. దావీదు గారు అంటున్నారు, నా నేనేం చేశానో నా పాపం ఏంటో తెలుసు. ఉరియాని చంపించాను, ఉరియా భార్యతో వ్యభిచారం చేశాను, అవి నాకు తెలిసి నేను నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉంది. దావీదు భక్తుడు ఆత్మ ప్రేరణ ద్వారా పలుకుతున్న మాట ఇది. అంటే ఆత్మ ప్రేరణ ద్వారానే మన పాపం యొక్క తీవ్రతను గుర్తించగలుగుతాం. ఆత్మ ప్రేరేపణ ఉన్నవారే తమ పాపాలు ఏంటో గుర్తించగలిగి ఒప్పుకుంటారు. తాము చేసిన పాపాలు ఒప్పుకోవటం లేదు, గుర్తించటం లేదంటే వారికి పరిశుద్ధాత్మ ఒప్పుదల లేదన్నమాట. ఒకవేళ పరిశుద్ధాత్ముడు ఒప్పిస్తున్నా సరే ఒప్పుకోవటం లేదంటే ఏమంటే అంగీకరించట్లేదు, పరిశుద్ధాత్మతో అంగీకరించట్లేదు, తిరగబాటు చేస్తున్నారు. దేవుడు పా ప్రజల యొక్క పాపను ఒప్పింపజేస్తున్నా అది ఒప్పుకోకుండా తిరుగుబాటు చేసే ధోరణి మనిషిలో ఆయన ఏకీభవించకుండా ఏమంటే ఉంటుంది. అది ఇంకా అధికమైన పాపం అవుతుంది, చివరికి అధికమైన శిక్షలోనికి వెళ్తుంది. సో ఇక్కడ దావీదు తన పాపను గురించి ఒప్పుకున్నాడు. అది ఎలా సాధ్యమైంది? ఆత్మ ప్రేరేపణ ద్వారా అది సాధ్యమైంది ప్రియులారా. కన్నీటితో దుఃఖంతో తన పాపాలను ఒప్పుకోగలిగాడు. అంతకుముందు తన పాప తీవ్రతను పసిగట్టలేకపోయాడు దావీదు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ముప్పై ఏడవ వచనం కూడా చూస్తే, వారు ఆ మాట విని హృదయంలో నొచ్చుకొని, అంటే పొడవబడి, సహోదరులారా మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, అపోస్తులు రెండు ముప్పై ఏడులో పేతురు ప్రసంగాన్ని ప్రసంగానికి వారి హృదయంలో కలిగిన స్పందన ఆత్మ ప్రేరేపణ ద్వారా కలిగింది అని మనం తెలుసుకోవాలి. పేతురు గారు చేసినటువంటి ఆ మెసేజ్, చక్కటి వాక్యాన్ని పేతురు గారు బోధించారు. ప్రజలకు బోధించినప్పుడు వారి హృదయంలో ఒక స్పందన, ఒక ప్రేరణ ఆ స్పందన ఎలా కలిగింది? పరిశుద్ధాత్ముని ప్రేరేపణ వలనే కలిగింది. సో ఆత్మకార్యాలు హృదయం మీద పనిచేస్తాయి. ఏమంటే బాప్తిసం ముందు కూడా ఆత్మచేత ప్రేరేపించబడతా బడతాము అనడానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. బాప్తిసం ముందు కూడా ఆత్మ చేత ప్రేరేపించబడతాము అనడానికి సాక్ష్యాధారాలు ఉన్నాయి. సో మరొక మాట చూసినట్లయితే అపోస్తుల కార్యాలు పదహారు అధ్యాయం పద్నాలుగో వచనం నుంచి చూసినట్లయితే, అప్పుడు లూదియ అను ఒక దైవభక్తి గల స్త్రీ వినిచుండెను. ఆమె ఊదారంగు పొడి అమ్ము తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె తుయతైర పట్టణస్థురాలు. ప్రభు ఆమె హృదయం తెరిచెను గనుక పౌలు చెప్పిన మాట యందు లక్ష్యముంచెను. ఆమెయు ఆమె ఇంటి వారును బాప్తిసం పొందినప్పుడు, చూడండి అపోస్తుల కార్యంలో పదహారు అధ్యాయం పద్నాలుగు పదిహేను, ఆమె బాప్తిసం పొందకముందు ప్రభువు చేత ఈ లూదియ ఆమె ప్రేరేపించబడింది అని చెప్పొచ్చు. కనుక వాక్యంలో ఎవరైతే లక్ష్యం ఉంచుతారో వాక్యం పట్ల, వాక్యం విని అంగీకరించడానికి కూడా మన హృదయము ప్రభు చేత తెరవబడాలి. అంటే ఆత్మ ప్రేర చేత ప్రేరేపించబడాలి. రక్షింపబడిన తర్వాత మాత్రమే కాక రక్షణకు ముందు కూడా, రక్షణ కొరకు కూడా మన పట్ల ఆత్మకార్యాలు జరిగిస్తున్నందుకు మనము దేవాదేవునికి ఎల్లప్పుడూ స్తుతించవలసిన వారమై ఉన్నాం. ఏమండి? సో లూదియ ఆత్మచే ప్రేరేపించబడి తర్వాత ఆమె బాప్తిస్మం తీసుకుంది. ఈ రెండింటికి మధ్య సమయంలో ఆమె తన పాపాన్ని ఒప్పుకుంది అని మనం నమ్మొచ్చు. పాప క్షమాపణ పొందుకోలేము ఒప్పుకోకపోతే, పాపను ఒప్పుకోకపోతే పాప క్షమాపణ పొందుకోలేము అనే విషయం మనం తెలుసుకోవాలి. అపోస్తుల కార్యములు పదవ అధ్యాయము నలభై నాలుగు నుంచి చూసినట్లయితే, కనుక అతని బోధ విన్నవా విన్నవారి అందరి మీదను పరిశుద్ధాత్మ దిగెను. సున్నత పొందిన వారిలో పేతురు కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరం అన్ని జనుల మీద సహితము కుమ్మరించబడుట చూచి విభ్రాంతి నొందిరి. అందుకు పేతురు, మన వలనే పరిశుద్ధాత్మ పొందిన మీరు బాప్తిసం పొందకుండా ఎవడైనా నీళ్లకు ఆటంకము చేయగలడా అని చెప్పి యేసుక్రీస్తు నామములో వారు బాప్తిసం పొందవలనని ఆజ్ఞాపించెను.
ఈ అపొస్తలుల కార్యం పది అధ్యాయం నలభై నాలుగు నుంచి చూసినట్లయితే ఇక్కడ బాప్తిస్మానికి ముందే వీరు పరిశుద్ధాత్మను పొందుకున్నట్టుగా, బాప్తిస్మం తీసుకోవడానికి కూడా ఆత్మ ప్రేరణ అవసరమవుతుంది. సో ఇది ఇది వరకు మాత్రమే ఈ కాలానికి వర్తించదని చెప్పడానికి వీల్లేదు. సో ఇప్పుడు కూడా పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ ఉంటేనే ఎవరైనా పాపంలో ఒప్పుకోగలుగుతారు. అది ఎప్పుడైనా పరిశుద్ధాత్మ ప్రేరేపణ ఇప్పుడు అవసరం లేదు అని ఎవరు చెప్పకూడదు. ఇప్పుడు కూడా ఏ మనిషినా మారు మనసు పొందాలంటే పరిశుద్ధాత్మ దేవుని ప్రేరేపణ ఉంటేనే మారు మనసు పొందగలరు. పరిశుద్ధాత్ముడు పాపం గురించి ఒప్పింప చేస్తేనే ఎవరైనా మారు మనసు పొందగలరు. ఆయన ఒప్పింప చేయకుండా ఎవరు మారు మనసు పొందలేరు. ఒకవేళ ఆయన ఆత్మచేత ఒప్పిస్తున్నా సరే అది అంగీకరించకపోతే, ఆయన ఏకీభవించకపోతే వారు మారు మనసు పొందలేరు. పరిశుద్ధాత్ముడు పాపం గురించి ఒప్పింప చేస్తాడు. ఒప్పింప చేస్తున్నప్పుడు వారు ఆయనతో ఏకీభవించాలి, అప్పుడు మారు మనసు వస్తుంది. సో పరిశుద్ధాత్మ దేవుడు ఒప్పింప చేయకుండా ఎవరు కూడా ఒప్పుకోలేరు. ఒకవేళ ఒప్పింప చేస్తున్నా సరే ఆయనతో ఏకీభవించకపోతే మారు మనసు కలగదు. సో ప్రియులారా, అదే ఇక్కడ మనం చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ కొర్నేలి ఇంటిలో ఉన్నటువంటి సంఘము, ఆ సంఘస్థులందరికీ కూడా, కొర్నేలి ఇంటిలో ఉన్నటువంటి వారందరికీ అన్యులుగా ఉన్నవారు వీరు. వీరు ఇంకా అప్పటికి బాప్తిసం పొందలేదు, నీటి బాప్తిసం పొందలేదు. కానీ పరిశుద్ధాత్ముడు ముందే వారి పాపాలను ఒప్పింపజేసి వారు ఆ యొక్క ప్రేరేపణ లోబడ్డారు కనుక వారు మారు మనసు పొందగలిగారు కనుక పరిశుద్ధాత్ముడు వారి మీదకి దిగటం అనేది జరిగింది. ప్రియులారా, రెండో కొరింథీ పత్రిక పద్నాలుగు అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వచనాలు చూస్తే, అయితే అందరూ ప్రవచించుండగా అవిశ్వాసి అయిన ఉప అయినను ఉపదేశము పొందనివాడైనను లోపలికి వచ్చిన అందరి బోధ వలన తాను పాపినని గ్రహించి అందరి వల్ల విమర్శించబడును, అందరి వలన విమర్శించబడును. అప్పుడు అతని హృదయ రహస్యములు బయలుపడును. ఇందువలన దేవుడు నిజముగా మీలో ఉన్నాడని ప్రచురము చేయుచు అతడు సాగిలపడి దేవునికి నమస్కారం చేయును. ఆత్మవరమైనటువంటి ప్రవచన వరం ద్వారా లేదా బోధ బోధించే వరం ద్వారా బోధించడం ద్వారా అవిశ్వాసికి తను పాపిని అని గ్రహిస్తాడు, మారు మనసు పొంది సత్యదేవుణ్ణి ఆరాధిస్తాడు. అంటే మనకు కలిగినటువంటి ఆత్మ వరము ద్వారా మరొక వ్యక్తి తన పాపాన్ని ఒప్పుకుంటాడు. ఈ విధంగా కూడా పరిశుద్ధాత్ముడు తన భక్తులకి ఇచ్చినటువంటి వరము ద్వారా ఇతరుల ఇతరులకు మారు మనసు కలిగించి వారి పాపాలను ఒప్పింపచేసి వారి రక్షణకు కారకుడవుతాడు. అందుకే పరిశుద్ధాత్ముడు మనకు రక్షకుడయ్యాడు.
సో ప్రియులారా, పాపం ఒప్పుకొని పాపం నుండి ప్రజలు మారాలంటే వారిపై పరిశుద్ధాత్మ పని చేయాలి. వారి మధ్య ఆత్మకార్యాలు జరగాలి. అప్పుడే సంఘము విస్తరిస్తుంది, సంఘానికి క్షేమాభివృద్ధి కలుగుతుంది. అందుకోసం మనం ప్రార్థన చేద్దాం ప్రియులారా. ఏమంటే సంఘం విస్తరించాలి, సంఘం అభివృద్ధి పరచబడాలంటే ఖచ్చితంగా ప్రియులారా మనము పరిశుద్ధాత్మదేవుడు వారి హృదయంలో పనిచేసేటట్టుగా, వారి పాపను ఒప్పింప చే ఒప్ప చేసేటట్టుగా మనం ప్రార్థన చేయాలి. సో మనం ప్రార్థన చేసినప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రజలు హృదయాలను కదిలిస్తాడు, వారి పాపను ఒప్పి ఒప్పింప చేస్తాడు. ఏమంటే అప్పుడే సంఘం విస్తరిస్తూ అభివృద్ధి చెందుతుంది, క్షేమాభివృద్ధి కలుగుతుంది సంఘానికని మనం తెలుసుకుందాం. సో భ్రష్టాత్మ ఈరోజు బలంగా పనిచేస్తూ ఉంది. ఎంతోమంది భ్రష్టాత్మను కలిగిన వారు ఏమండి అనేకమైనటువంటి భిన్నమైన బోధలు చేస్తూ మారు మనసు లేకుండానే, సరైనటువంటి పాప క్షమాపణ లేకుండానే, సరైనటువంటి వాక్యపు జ్ఞానం లేకుండానే అనేక మంది ప్రసంగికులుగా, బోధకులుగా తయారవుతూ ఉన్నారు. ఆత్మ లేకుండా, ఆత్మచేత తమ పాపను ఒప్పుకోకుండా, ఏమైనా ఆత్మచేత తమ పాపాలను విడిచిపెట్టకుండా బోధ చేస్తూ బోధకులుగా చలమని అవుతున్నారు ఎంతోమంది. ఏమండి, పరిశుద్ధాత్మదేవుడు రాయించినటువంటి లేఖనాలను సరిగా అర్థం చేసుకోకుండా, ఏమంటే ఆత్మ దేవుడు ఎవరిలో లే ఉండడో వారు లేఖనాల్లో రాయబడినటువంటి వచనాలను, వాక్యాన్ని సరిగా అర్థం చేసుకోలేరు. బైబిల్ దేవుడు త్రియేక దేవుడు కాదు అంటారు. మనిషికి స్వభావ పాపం లేదు అంటారు. ఆత్మవరములు ఈ కాలంలో లేవు అని వాదిస్తారు. ఎందుకంటే వీరు ఆత్మ లేనివారు. పరిశుద్ధాత్మను పొందని వారే ఆత్మవరాలు ఫలాలు లేవు అని వాదిస్తారు. ఈ కాలంలో ఆత్మదేవుడు ప్రేరేపణ లేదు అని చెప్తారు. ఒక వ్యక్తి మారు మనసు పొందాలంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మదేవుడు వారి పాపను ఒప్పింప చేయాలి. అలా ఒప్పింప చేస్తే కానీ ఎవరు కూడా తమ పాపాలను ఒప్పుకోలేరు. సో ఇప్పుడు ఈ కాలంలో కూడా అది పరిశుద్ధాత్మదేవుడు చేస్తున్న కార్యము. సంఘం ఉన్నంత వరకు అది జరుగుతూ ఉంటుంది. సో ఎవరైనా ఆత్మవరాలు లేవు అని అంటే వారు ఆత్మ లేని వారు, వారు తప్పుడు బోధ చేస్తున్నారు అని తెలుసుకోవాలి. ఎవరైనా వెయ్యేండ్ల పాలన లేదు, ఏడేండ్ల శ్రమలు లేవు అని అంటే ఖచ్చితంగా ఆత్మ లేని వారు అని తెలుసుకోవాలి. సో ప్రియులారా, వారి పాపం విషయమై వాక్యానికి విరుద్ధంగా వారు చేస్తున్న పాపముల విషయమై వారు మారు మనసు పొందాలి. అలాంటి కార్యాలు, ఆత్మకార్యాలు దేవుడు చేయాలని మనం ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుని ప్రార్థన చేద్దాం. అట్టి కృపాధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుని. పరిశుద్ధుల ప్రేమగల తండ్రి, ఇదిగో ఎంతవరకునైనా పాపము చేయటం మనిషి యొక్క స్వభావము. పుట్టుకతోనే, జన్మతోనే ప్రతి మనిషి పాప స్వభావంతో పుడుతూ పాపం చేస్తున్నాడు. అదేవిధంగా ఆ పాపం ఒప్పుకోకుండా కప్పుకొని స్వభావాన్ని కలిగి ఉంటున్నాడు. అదేవిధంగా ఎదుటివారి పాపములను, వారు చేసే ఎదుటివారు చేసే చిన్న పాపాలను పెద్దవిగా చూస్తున్నారు. తాము చేసే పెద్ద పాపాలను చిన్నవిగా చూస్తున్నారు. అసలు పాపాలు కాదన్నట్టుగా చూస్తున్నారు. ఎందుకంటే వారు పరిశుద్ధాత్మ చేత వారి పాపంలో ఒప్పుకోలేని వారుగా ఉంటున్నారు. ఇలాంటి స్థితి నుంచి ప్రజలను విడిపించి వారి పాపంలో ఒప్పింపచేసి మారు మనసు కలిగించి సంఘమును విస్తరింప చేయమని ప్రార్థిస్తూ స్తుతిస్తూ, లూదియ హృదయం తెరిచినట్టుగా ఇదిగో తండ్రి కొర్నేలి ఇంటిలో వారి దేవతండ్రి వారి హృదయం తెరిచి వారి మీద వారి పాపంలో ఒప్పింపచేసి దేవా తండ్రిని అన్యులైనటువంటి కొర్నేలి యొక్క ఇంట్లో ఉన్న వారి మీద దిగినట్టుగా మీరు దిగండి ప్రభువా. ఇదిగో తండ్రి నేను దేవాద స్తోత్రాలు చెల్లిస్తూ స్తుతులు చెల్లిస్తూ యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థన అడుగుచూ వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.